హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో డబుల్ మసాలా chekkalu ఇలా చేసి చూడండి, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా పండగలప్పుడు లేదంటే పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, భలే రుచిగా ఉంటాయండి. chekkalu కరకరలాడుతూ స్పైసీగా కారం కారంగా ఇష్టపడే వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయండి. పిల్లలు పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. నేను ఒక అర కేజీ పిండికి కొలతలు చెప్తున్నానండి. ఒక 10-15 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీరు ఘాటు ఎక్కువగా ఉన్నాయైతే ఒక 10 తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిపాయలు గడ్డలు తీసుకొని ఇలా ఒలిచి పెట్టుకోవాలండి. పైన పొట్టు తీయకపోయినా పర్వాలేదు. అలాగే 2 స్పూన్ల ధనియాలు, చెక్క, లవంగాలు ఒక 7-8 తీసుకుంటే సరిపోతుంది. అలాగే 2-3 స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. ఒక 2 ఇంచుల అల్లం తీసుకోండి. కరివేపాకు ఒక గుప్పెడు తీసుకోండి, సరిపోతుంది. అలాగే కొత్తిమీర ఒక 2 కట్టల కొత్తిమీర తీసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పు నేను ముందుగానే నానబెట్టుకున్నానండి. ఒక 5-6 స్పూన్ల శనగపప్పు నానబెట్టుకున్నట్టయితే మీకు అర కేజీలోకి సరిపోతుంది. లేదంటే కొలతలతో చెప్పాలి అంటే ఒక 50 గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. ఇది నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక 3 గంటలైనా నానాలండి పప్పు, అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగ, అల్లము ఇవి 5 మనం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నీళ్లు కాగబెట్టుకోవాలండి మనం పిండి కోసము. దాంట్లో కొద్దిగా సాల్ట్ను వేసుకొని నీళ్లు బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు పిండిని తీసుకొని దాంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం నీళ్ళల్లో వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. అలాగే 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం చూయించుకున్న నువ్వులు కూడా వేసి దీంట్లో నానబెట్టుకున్న శనగపప్పుని శుభ్రంగా కడిగి 2-3 సార్లు అయినా దీంట్లో వేసుకోవాలి. మనం పప్పు ఎంత వేసుకుంటే అంత బాగుంటాయండి chekkalu. ఇప్పుడు మనం చూయించుకున్న మసాలాలన్నీ ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకుంటేనే మనకు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. అలానే వేసుకుంటే మీ ఇష్టం, లేదంటే సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిలో బాగా మసాలాలు కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం కాగబెట్టుకున్న నీళ్ళు కొద్దిగా చల్లారిన తర్వాత దీంట్లో వేసుకోవాలి. మరీ వేడిగా వేసుకున్నా మనం కలుపుకోలేం కదా, అందుకని కొంచెం చల్లారిన తర్వాత చూసుకొని నీళ్ళను వేసుకోండి. మనకి నీళ్ళు ఎక్కువ అయిపోయాయంటే అనుకైపోతుందండి, మనం chekkalu చేసుకోవడానికి అంత బాగా రావు. అందుకని చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి.
ఇప్పుడు ఒక చెంచాతోటి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతితోటి ఇదంతా ఇలా అనుకొని ఇప్పుడు ఒత్తి పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలండి. అలా పక్కన పెట్టడం వల్ల మనకు పిండి అనేది వేడి నీళ్ళలో ఉడికినట్టు అయ్యి chekkalu చేస్తే కరకరలాడుతూ బాగుంటాయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు మూతను తీసి చూద్దామండి. ఒక 2 నిమిషాల తర్వాత మనకు పిండి అనేది బాగా ఉడికినట్టయి ఆవిరికి మూత మీద నీరు వస్తుంది చూడండి, ఆవిరి నీళ్ళు. అలా ఉంటేనే మనకు ఆ పిండి అనేది బాగా ఉడికినట్టు అవుతుంది. ఇదంతా ఇప్పుడు మనం చేతితోటి ఇలా బాగా కలుపుకోవాలి. మీరు ఇదంతా ఒక్కసారి కలపలేకపోతే సగం సగంగా కలుపుకోవచ్చండి. లేదంటే సగం పిండిని నీళ్ళతో కలిపిన తర్వాత మిగతా సగం పిండిని తర్వాత మళ్ళీ నీళ్ళు కాగబెట్టి కూడా కలుపుకోవచ్చు. నేనైతే అంతా ఒకసారి కలిపి సగం పిండిని తీసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. మిగతా సగాన్ని కూడా బాగా కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్లేట్లో ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఇంట్లో పూరీ మిషన్ ఉంటుంది కదండి, దానికి తగ్గట్టుగా ఒక కవర్ని కట్ చేసుకోవాలి. ఆయిల్ కవర్ కానీ లేదా ఒక పల్చటి కవర్ని పెట్టుకున్నట్టయితే మనకి chekkalu అనేవి చేసుకుంటే పల్చగా వస్తాయి. ఇలా కవర్ని ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు పూరీ మిషన్ని ఫోల్డ్ చేసి మెల్లగా ఇలా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒకసారి తీసి వేళ్లతోటి ఇలా రుద్దాలండి. రుద్దితేనే మనకు పల్చగా వస్తాయి. ఇప్పుడు కవర్ని తీసి మనకు చెక్క అనేది ఎలా వచ్చిందో చూడండి. వీటిని chekkalu అంటారు, లేదంటే తెలంగాణ సైడ్ అయితే గారెప్పలు అంటారండి. మీరు ఎలా అంటే అలాగా. ఇప్పుడు చూడండి, మనకి అన్నీ ఇలానే చేసుకొని ఒక క్లాత్ మీద వేసుకోవాలి. అప్పుడే మనకి తీసి ఆయిల్లో వేసుకోవడానికి ఈజీగా వస్తుందండి క్లాత్ మీద వేసుకున్నట్టయితే. మిగతావి కూడా సేమ్ ఇలానే ఆయిల్ పెట్టి చేసుకోవాలి. మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే మనం చిన్న చిన్నగా కవర్ మీద ఆయిల్ పెట్టి వేళ్లతోటైనా ఒత్తి వేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయండి. నేనైతే ఈజీగా పల్చగా రావాలి అనుకుంటున్నా కాబట్టి ఇలా పూరీ మిషన్లో చేస్తాను ఎక్కువ శాతం. మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకొని కొన్ని కొన్నిగా చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలండి. మరి ఎక్కువ చేసుకున్నా మనకు ఆరిపోతే అంత బాగుండవు. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా వేసుకొని చూసి ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఆయిల్ బాగా కాలి ఉండాలండి, అప్పుడే మనకి chekkalu అనేటివి బాగా కాలుతాయి. ఆయిల్లో వేసిన వెంటనే ఇలా జల్లెల గంటితోటి ఒత్తుకోవాలండి, అప్పుడే మనకి పైన అనేది పొంగుతూ వస్తాయి. ఈ chekkalu మనకి లైట్గా కాలిన తర్వాత ఇలా ఉన్నప్పుడు తీసి పెట్టుకోవాలి. మరి ఎర్రగా కాల్చుకున్నట్టయితే తీసిన తర్వాత మాడిపోయినట్టు ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకొని వేసుకోవాలి. మీరు ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుంటే చాలా టైం పడుతుంది. అలాగని 2-3 వేసుకొని ఒకసారి కాల్చుకున్నట్టయితే తొందరగా అయిపోతాయండి. మీకు చూపించడం కోసం ఒక్కొక్కటిగా వేస్తున్నాను.
ఇప్పుడు సేమ్ మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకోవాలి. ఇలా చేసిన chekkalu వెంటనే బాక్స్లో పెట్టకుండా బయట పెట్టి చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకున్నట్టయితే ఒక నెల వరకు మెత్తపడకుండా గట్టిగా కరకరలాడుతూ ఉంటాయండి. మనకు డబల్ మసాలా chekkalu రెడీ అయిపోయాయండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొద్ది మసాలాలు తగ్గించి చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఆయిల్లో వేయగానే గెంటితోటి ఒత్తినట్టయితే మనకి ఇలా గుల్ల గుల్లగా వస్తాయండి. ఈ chekkalu అయితే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.